Kanchi Dharmavaram 9 lakhs voile full voile నేత జనతా చీరలున్నాయి. Kanchi Dharmavaram 9 lakhs voile full voile నేత జనతా చీరలున్నాయి. వస్తున్నాను బాబు, వచ్చేసాను. ఏం బాబు, అమ్మగారికి చీరలు కొంటారా? ఏం చీరలు ఇవ్వమంటారు? Kanchi Dharmavaram nylon chiffon full voile full voile.
ఏంది ఇది అక్కడ వెళ్ళిపోతుంది బాబా? ఆ పొయ్యేది బందర్ బస్సా?
కాదు, ఏలూరు బస్సు.
అమ్మా, బందర్ బస్సు కాదన్నమాట. బాబా, బందర్ బస్సు ఎప్పుడు వచ్చిద్ది?
వచ్చే టైం అయింది. బఠానీ బఠానీ వేడి వేడి బఠానీ, కాలక్షేపం బఠానీ బఠానీ బఠానీ.
బందర్ బస్సు వచ్చిందా?
ఇంకా రాలేదు కదండి బఠానీ.
బాబా, బందర్ బస్సు వస్తే కాదు లేపయ్యా.
సరేలేండి. బఠానీ బఠానీ.
బందర్ బస్సు వచ్చిందా?
ఇదిగో తాత, బందరు బస్సు వస్తే లేపుతాను కానీ నువ్వు ఊరికే సతాయించక. ఏటీనా?
సార్ వేడి వేడి బఠానీ.
పాపా
బాబు, గరికపాటికి రిక్షా కట్టమంటారా?
అక్కర్లేదు,
ఎవరి కోసం చూస్తున్నారు బాబు?
నా కోసం మా తాతగారు రావాలయ్యా, రాలేదేమిటా అని చూస్తున్నా.
ఇందాక నుంచి ఒక ముసలాయన బందరు బస్సు వచ్చిందా బందరు బస్సు వచ్చిందా అని ఒకటే కలవరిస్తున్నాడు. ఆయనేమో చూడండి.
తాత,
బందర్ బస్సు వచ్చిందా?
బందరు బస్సు రాను వచ్చింది, పోను పోయింది తాత.
మా నాయనే, మా బోసు బాబే వచ్చేసాయా, వచ్చేసా మా బాబే.
చెట్టు లెక్కగలవా నరహరి, పుట్ట లెక్కగలవా?
ఎవరారు?
నేనుండి. ఎక్కడి నుండి?
ఎక్కడి నుంచి వస్తున్నావురా?
ఆ తూరు పొలం నుంచి.
ఒరే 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 ఒరే, అవును కాని ఒరే, ఈ మధ్య నీ పొట్టేలు పందెం కొట్టిందంట కదరా, ఎంత గెలిచావురా?
అవునండి, 100 రూపాయలుండి.
100 రూపాయలా? ఏం చేస్తున్నావురా డబ్బంతా?
ఏం చేస్తున్నామండి?
తాగుడు తగలేస్తున్నావా సన్నాస? అందుకే కదా నీ పెళ్ళం లేచి వెళ్ళిపోయిందే.
ఏమండి, ఆ మాటకొస్తే మీ పిల్లంగా లేచిపోలేదు ఏంటండి?
చెప్పు తీసు కొడతాను.
ఎందుకండి?
నా పెళ్ళం లేచిపోలేదు, నేనే వదిలేశాను.
అవునండి, పేదోడు పిల్లమైతేనేమో లేచిపోయిందంటారు, మీలాగా ఉన్నోడు పిల్లమైతేనేమో ఇడిచిపెట్టేసేమంటారు. ఆ చుట్ట మొక్కండి.
ఎవరారు?
నేనండి, కృష్ణారావు అబ్బాయినండి.
ఈ మధ్య నీకు పెళ్ళైనట్టు కదరా?
అవునండి, ఓ మగపిల్లాడు కూడా పుట్టాడండి.
మగపిల్లడా?
ఎట్ట పుట్టాడురా?
ఎట్టపడుతూ ఏంటండి, కాపురం చేస్తే పుట్టాడండి. అయినా నా కొడుకు పుట్టడం పెద్ద నేరమైనట్టుగా మాట్లాడతారు ఏంటండి? తెలిసి తెలిసిన ఇంటి మీదకి రావడం నాదే బుద్ధి తక్కువ.
రే, ఎవడైనా సరే మన ఇంటి మీదకి రావాల్సిందే.
చూసామంటారా మనవడా, సొరకాయలు ఎట్ట పండించాను? కాయకి రూపాయి కాడికి పడ్డా 6,000 ఆదాయం వచ్చింది. ఏడు
6,000కే సంబరపడిపోతావేంటి తాత? ఇదే చేలో నేను 12,000 సంపాదిస్తాను.
అదట్ట గురు.
వ్యవసాయంలో ఆధునిక పద్ధతులు ప్రవేశపెడితే సగానికి సగం లాభం తాత.
ఒరే బోసా, నా 16వ ఏట నుంచి పెంచుతున్న మేసం రాయి దీంతవరకు దీలా. నువ్వు గాని 12,000 సంపాదిస్తే దీని మీద నిమ్మకాయలు నిలబెట్టనా?
చిట్టి, ఆ తోటలో చాలా మంది ఆడలున్నారు. ఒక పిలుపు పిలిస్తే బేరమైనా తగులుతుందంటావా? అయితే ఇంకే పిలిచేస్తాను. చీరల బండి వచ్చింది.
ఒసేయ్, చీరల బండి వచ్చిందే, పదండి చూద్దాం.
వారి మీ అమ్మ కడుపులు బంగారం గాను అట్టబో.
ఏం చీరలు ఉన్నాయమ్మే?
కంచి, ధర్మపురం, నైలాక్స్, వాయిల్, నేత, జనతా.
జనతా చీరలా? వాటిని గవర్నమెంట్ వాళ్ళు అమ్ముతున్నారు కదా.
గవర్నమెంట్ వాళ్ళు సబ్సిడీకి ఇస్తున్నారు, అంటే సగం ధరకే అమ్ముతున్నారు.
అయితే నువ్వు నిండు తరగ అమ్ముతావా?
అబ్బే, ఒకేసారి 50 రూపాయలు పెట్టి చీర కొనాలంటే మీకు కష్టం కదా. అందుకని నెలకు 5 రూపాయలు చొప్పున వాయిదా కడితే చీర మీ సొంతమైపోతుంది.
ఏది ఆ నైలెక్స్ చీరవు?
ఏమిటిది?
నా దగ్గర మగాళ్ళకి పనికొంచే చీరలు లేవయ్యా, అన్నీ ఆడవాళ్ళవే.
ఆగో, చేలో పనిచేసే వాళ్ళందరినీ చీరల బండి వచ్చింది అని పిలిచి పనులు చెరగొడతావు.
ఏయ్, నేనెవరో తెలుసా? ఖబర్దార్ కనక మహాలక్ష్మిని.
నా మనవడు ఎవరో తెలుసా? ఊరికి మనగాడు.
అయితే నాకేమిటంట?
ఏంటి
తాత, ఇప్పటికే మన టైం 10 నిమిషాలు పోయింది. పదండి అందరూ చేలకు పదండి.
పదండి పదండి.
డబ్బులు ఇవ్వకుండా చీరలు పట్టుకుపోతున్నావు.
ఓహో కనకమా, ఏమిటి వారం రోజుల నుంచి కనిపిస్తలేదు?
ఏముందండి, వ్యాపారాలు బాగాలేవు, సీజన్ చాలా డల్గా ఉంది. మళ్ళీ ఒక 1000 రూపాయలు చీరలు ఇప్పిస్తే.
మరి బాకీ డబ్బులు?
వ్యాపారం చేసుకునే వాళ్ళకి డబ్బు ఎంత ప్రాణం నాకు తెలుసులేండి. ఇదిగోండి, ఇదిగో అప్పారావు, డబ్బు జమేశాను. 4 వాయిల్ చీరలు, జనతా చీరలు ఒక 10, నైలెక్స్ చీరలు ఒక అర డజన్ ఇచ్చేయి.
అబ్బా, అవన్నీ వాడికి తెలుసుగానే. కనకం, నీ కష్టం చూడలేని వాడిని నేను ఒకడున్నాను అని గుర్తుంచుకో. నువ్వు మొయ్యలేని బరువులేమన్నా ఉంటే నేను మోస్తాను.
నిజంగా మోస్తావా? పోలీస్ బేడీని మోస్తావా? మోస్తావంట, మోస్తా. ఆర్గండి వెంకటగిరి వాయిల్ ఫుల్ వాయిల్ ఉలి ఉలి చీరలు
ఇదిగో చీరలమ్మాయి, ఇలా రా.
వస్తున్నాయమ్మా.
ఎందుకో అనవసరంగా చీరలమ్మాయి పిలుస్తున్నావు?
బాగున్నారమ్మా? బాగున్నారండి. చెప్పండమ్మా, ఏం చీరలు కావాలి? ఆరుగంట వెంకటగిరి వాయిలా ఫుల్ వాయిలా ఉలువులా?
దీపావళి పండక్కి తీసుకున్నాం కదమ్మా.
ఏమిటండి మీరు, నేనేదో ఒకేసారి 50 100 వసూలు చేస్తున్నట్టు మాట్లాడుతున్నారు. నెలసరి వాయిదాల పద్ధతి మీద ఇచ్చేదాన్ని కదా.
మీరెంత సంపాదిస్తున్నారు, నెలకు 10 రూపాయలు కట్టలేరా?
10 రూపాయలంటే నీకు తేలిగ్గా ఉంది, సంపాదించేవాడికి తెలుస్తుంది.
చాలండి, మీరు ఊరుకోండి. మీ పక్కింటి మనిషి లేదు, సంక్రాంతికి హాఫ్ ఆయిల్ కొన్నాడు, శివరాత్రికి ఫుల్ ఆయిల్ కొన్నాడు, ఉగాదికి ఉదారంకు కంచిపట్టు చీర కొన్నాడు.
ఆయనకి నా మీద ప్రేమ ఉంటేగా నా బ్రతుకు పండక్కి చీరలు కూడానా? ఎందుకులేమ్మా, తీసుకుపో మూట.
అయ్యో మీరు ఊరుకోండమ్మా, మీరు ఏడవకండి. ఏమండి 10 రూపాయలు ఎంతండి? మీరు పట్నంలో బార్లో బీరు తీసుకున్నారు.
మీరు బీరు తాగుతారా?
నేనెక్కడ తాగానే? ఇదిగో నేను బీరు తాగడం నువ్వు చూసావా?
మీరు క్లబ్ లో పేకాడుతూ ఆ పక్కనే బార్లో బీరు తాగారు కదండి.
మీరు ప్యాకెట్ కూడా ఆడుతున్నారా? అయ్యో, మన పిల్లలు ఏమైపోతారండి?
నేను పేకాట ఏమిటే? ఇదిగో నేను పేకాట నువ్వు చూసావా?
మరి మీరు మార్వాడి దగ్గర అప్పెందుకు తీసుకున్నారు? ప్యాకెట్లో డబ్బు పోగొట్టుకునే కదా.
మీరు మార్వాడి దగ్గర అప్పు కూడా తీసుకున్నారా? అయ్యయ్యో,
నేనెక్కడ అప్పు చేశానే? ఇదిగో అమ్మాయి, నన్ను ఎందుకు సప్తవసనాలకి చక్రవర్తిని చేస్తావు? ఓ ఫారెన్ ఎలక్షన్ మా ఆవిడకి ఇచ్చేయి.
అలాగే.
ఇదిగో 2 నెలల వాయిదా ముందే తీసుకు.
అలా అన్నారు, బాగుంది. ఇప్పుడు చూడండి అమ్మగారి ముఖం ఎలా వెలిగిపోతుందో. ఏ రంగు తీసుకుంటారమ్మా?
ఆ గులాబీ రంగు చీర.
ఏది? ఇదా? తీసుకోండి. నిన్న మీ ఊరొస్తే నా బిజినెస్ చెడగొట్టావు కదూ. ఈ ఖబర్దార్ కనక మహాలక్ష్మి అంటే ఏమిటో చూపిస్తుంది. దిగిరా.
ఏమిటి ఖబర్దార్ పిచ్చి కోతలు కూస్తున్నావు? చీరల బిజినెస్ చేయడానికి నా ఒంటి మీద చీరలేం లేవు.
చీరల బిజినెస్ చేసేది కదా అని చీపుగా చూస్తున్నావు కదూ.
ఎవరు వీళ్ళంతా? పాతకేడీలా?
వీడు జగదాంబ టాకీస్ దగ్గర జంతికలమ్ముతాడు. వీడు అలంకార్ టాకీస్ దగ్గర అట్లమ్ముతాడు. వీడు వసంత టాకీస్ దగ్గర బట్టాన్నీలమ్ముతాడు. వీడు భాస్కర్ టాకీస్ దగ్గర బజ్జీలు అమ్ముతాడు. వీడు సాగర్ టాకీస్ దగ్గర సవరాలు అమ్ముతాడు.
అయితే వీళ్ళంతా డైలీ బిజినెస్ చేసుకునే వాళ్ళన్నమాట.
అవును, నన్ను అవమానిస్తే రోజు వారి వ్యాపారస్తుల సంఘాన్ని అవమానించినట్టు. అందుకే వీళ్ళంతా సమైక్యంగా పోరాటొచ్చారు.
చూడండి, మిమ్మల్ని చూస్తే నాకు జాలేస్తోంది. పగలు చేస్తేనే రాత్రికి భోజనం దొరికే మనుషులు మీరు. మిమ్మల్ని కొట్టి మీ ఖాయం చేయటం నాకు ఇష్టం లేదు. మేమిద్దరం చూసుకుంటాం, మీరు వెళ్ళిపోండి.
మీ ఇద్దరు చూసుకునేది నీ స్థితి మేము చూస్తాం.
సరే, ఇంతగా ముచ్చట పడిపోతున్నారు, కాదనటం ఎలా? ఓ చిన్న పందెం. నేను మీ ఒంటి మీద చెయ్యి వేయను, కానీ మీ అందరి ఒళ్ళు హూణం అయ్యేలా చేస్తాను.
రే, ఏదో మాయ చేస్తున్నట్టున్నాడు, వేసేయండి. మీ మొహాలు మాడ పోజులు అరుపులు మాని ముందు కొట్టండి రా. Ready jute. అయ్యయ్యో కొట్టండి రా.
అలా పనిచేయాలి. ఈ సవరాలు బజ్జీలు కాలక్షేపం బఠానీ ఇలా దెబ్బలాటలకి.
వదలయ్యా. రేయ్!
ఈసారి పేట రౌడీలను పిచ్చుకు వచ్చి కథనానికి ఆహ్వానించి నీ ఒంట్లో పొగగాడి మీద కాలు దవ్వకుండా ఉండాలంటే నేను చెప్పిన పని అమ్మలేదు గిమ్మలేదు, చేస్తావా?
అమ్మో,
ఈ చీరల మూట పట్టుకెళ్ళి ఆ కొండవతల పారేయమంటావా?
నేను చేస్తాను.
నేను మ్యూజిక్.
పోసి చిట్టి, బట్టల వ్యాపారంలో ఎంతో మంది మగాళ్ళ చేతులు ఎన్నోసార్లు తగలే, కానీ ఎప్పుడు నాకేమీ కాలేదే. ఇతను చేయపడగానే నెత్తురు రేముందేమిటే?
ఏ రాజు,
ఏమిటి చిన్నబాబు ఇవాళ మా మీద దయ తెలిచారు?
ఏమీ లేదోయ్, ఈ శరీరం స్త్రీ సాంగత్యాన్ని కోరుతుందోయ్.
ఇదేమన్నా బ్రోతల కంపెనీ అనుకున్నారా? బట్టల దుకాణం అండి బాబు. పైగా ఈ సంగతి మీ నాన్నగారికి తెలిసిందంటే నన్ను కట్ పీసెస్ అమ్ముకునేందుకు కూడా పనికి రాకుండా చేస్తారు.
అలా భయపడకోయ్. కనీసం మన కొట్టుకు రోజుకు 200-300 మంది ఆడవాళ్ళు వస్తారు కదా, వాళ్ళల్లో ఒక్కరితైనా కాలు జారేది ఉండదా అని.
అబ్బాడీలు ఉన్నాయండి?
రకరకాల సైజుల బ్రాసరీలు ఉన్నాయమ్మా.
అమ్మో బ్రాసరీలే, నాకు సత్యంత సిగ్గు, మా వారు ఊరుకోరు. అబ్బాడీలు ఉన్నాయండి?
హాఫ్ బాడీలంటే గుడ్డ తీసి కుట్టించుకోవాల్సిందే.
పర్వాలేదండి, మా వారు నువ్వు పిచ్చి మొహానివి, నిన్నెవరైనా మోసం చేస్తారేమో అంటుంటారండి.
అబ్బెబ్బే, ఈ షాపులో మోసాలు అస్సలు జరగవండి.
ఈయన మీ అబ్బాయి అండి?
చిచి, అమ్మమ్మ, వీరు షుగర్ ఫ్యాక్టరీ ఓనర్ బసవప్ప గారు అబ్బాయి.
అలాగా, నమస్కారం అండి.
నమస్తే.
మా వారు మీ ఫ్యాక్టరీలోనే పనిచేస్తుంటారండి.
చూడమ్మా, మీరు కాస్త లోపలికి వెళ్ళి కొలతలు ఇచ్చేయండి, ఈ లోపుగానే ఆ గుడ్డ తెప్పిస్తాను.
అలాగేనండి.
బాబు, చాలా అమాయకురాల్లా ఉంది. మీరు వెంటనే లోపల దూరి తలుపులు వేసేయండి.
అలాగే,
అల్లరి చేసే మనిషిలా లేదు. పైగా వాళ్ళ ఆయన మీ ఫ్యాక్టరీలోనే పనిచేస్తున్నాడు కాబట్టి గొడవ చేస్తే మొగుడు ఉద్యోగం ఎక్కడ పోతుందో అని భయపడుతుంది. వెళ్ళండి వెళ్ళండి.
thank you. అరిచి గోల చేస్తావేమోనని భయపడ్డాను.
అరవడం ఎందుకండి, అలవాటైన పనేగా.
అలవాటైన పనే. ఏయ్, అదేంటి ఆ డబ్బు తీస్తున్నావు? అది 5,000.
ఇచ్చే చెయ్యి ఇవ్వదని తెలిసినప్పుడు పుచ్చుకునే చెయ్యి పుచ్చుకుంటుంది. నేనేమైనా తేరగా వచ్చాననుకున్నారా? నా బిజినెస్ ఇది.
ఏయ్, ఆ డబ్బులు ఇచ్చిపో, మా నాన్నగారికి లెక్క చెప్పాలి.
నోరు మూసుకొని కూర్చోండి, లేకపోతే మీ నాన్నగారికి నేను లెక్క చెప్పాల్సి వస్తుంది.
ఏమ్మా ఇచ్చావమ్మా కొలతలు?
టేప్ చెడిపోయిందట, ఈసారి వచ్చిస్తా.
టేపు చెడిపోయిందా తెగిపోయిందా?
ఎవరారు
నేనుండే ఎంకన్నుండి.
ఈ పిల్ల ఎవర్రా?
నా కూతురుండి.
నీ కూతురా? మరి సుబ్బడు పోలికలు కనపెడుతున్నాయేంట్రా?
అవునండి. ఏమండి గౌరవంగా మాట్లాడండి. శుభ్రంటే ఎవరనుకున్నారండి? దీని సుయానా పెదనానుండి. అంటే నా పెళ్ళానికి సుయానా బాగుండి. అటువంటి అప్పుడు నా అన్న పోలికలు రాకూడదండి. ఇంకా నయ్యో ఈయన పోలికలు అన్నాడు కాదు. సొట్ట మొక్కండి, ఏమో పని పాడు లేదు.
ఎవరు?
నేనండి బుల్లిని.
ఓరి బుల్లె, నువ్వట్రా? ఒరే బుల్లె, ఆ ఇంట్లోకి ఊళ్ళో జనమంతా పెళ్లి భోజనానికి వెళ్తున్నట్టు వెళ్తున్నారేంట్రా?
ఆ ఇంట్లో గ్రామ సేవకి దిగిందండి.
గ్రామ సేవిక అంటే ఎవర్రా?
సర్కారు ఉద్యోగం, రైతులకి మంచి చెడ్డ చెప్తుంది.
అవును కదరా, అందంగా ఉంటుందా?
జయప్రదలా ఉంటుంది.
అమ్మో, ఇక నాకు సందడే సందడరా.
అందుచేత మీకెవరికైనా సరే ప్రభుత్వ పరంగా ఏ ఇబ్బందులు వచ్చినా నాకు తెలియచేయండి. రేషన్ కార్డుల విషయంలో కానీ, కుటీర పరిశ్రమల విషయంలో కానీ ఏ అవసరం వచ్చినా నన్ను అడగండి.
అలాగేనమ్మా.
ఎవరారు?
నా పేరు బోసండి, వెంకటనారాయణ గారి మనవండి.
వెంకటనారాయణ గారు మనవడవా? ఏం చేస్తున్నావురా?
వ్యవసాయం.
వ్యవసాయమా? అవును కదరా, నువ్వు కూడా పిల్లని చూడడానికి వెళ్తున్నావా?
ఏ పిల్లని?
దాంతో సరసమాడడానికి వెళ్తున్నావా?
ఏమయ్యా, ఇంత వయసు వచ్చింది, గేదెలా ఒళ్ళు పెంచావు, బుద్ధి లేదు నీకేమన్నా? స్క్రూలు దాలూజు మాటలు మాట్లాడుతున్నావు.
ఎంత మాట అన్నావురా? అవునులే, ఎక్కడి నుంచి వస్తాయి బుద్ధులు? నీ అమ్మ ఒక సండాలపోతే దాని బుద్ధులు వచ్చినాయి నీకు.
ఏమన్నా అన్నావంటే పళ్ళురాలు కొడతాను.
50 ఏళ్ళు పైన పడ్డోని నన్ను కొడతావా? ఎవరారు? ఎక్కడబ్బాయా చూసావా నన్ను కొట్టాడు?
లూజు వాగుడు వాగితే కొట్టరంటే ఎవడెవడు కొట్టాడు అనుకున్నాం, బోసుబాబు కొట్టాడు.
చదువుకున్నాడు మన కోసం ఏదో మాట చెప్తున్నాడు, అందరం అట్టగే చేసి చూద్దాం. పదండి పదండి.
50 ఏళ్ళుగా ఊళ్ళో ఉంటున్నారు, నా మాట ఒక్కడేం లేదు. ఆడు వచ్చి 50 రోజులు అయిందో లేదో అప్పుడే మాట వినేశారా?
నీ నోరు మురుక్కాల, ఆ నోరు మంచిళ్ళ బావి. అందుకని యాదవ యాదవ అన్నారు. యాదవ ఊరుకోడు చేరతాడు ఇట్టాడు ఉలుపు కట్టే.
ఏమిటి చిన్నబాబు, నన్ను కొట్లోంచి లేపుకొచ్చి డొంకలెమ్మడి తిప్పుతున్నావు?
పట్నంలో ఆడపిల్లలతో గొడవగా ఉందయ్యా. ఎవరిని పలకరించినా పళ్ళు రాలగొట్టేలా ఉన్నారు. పల్లెటూళ్ళు ఆడవాళ్ళు అమాయకులు కదా, అందుకని ఐస్ చేసి నైస్ గా పట్టేద్దాం.
బాబు, పట్నాల్లో ఆడపిల్లలు పాత చెప్పులతోనే కొడతారు. కానీ ఈ పల్లెటూళ్ళలో ఆడపిల్లలు గడ్డ పలుగు పారా పట్టుకుని చెక్కేస్తారు. ఏ పార్ట్ దొరికితే ఆ పార్టీ చెక్కేస్తారు. కారాపనే దిగిపోతాను.
హే హే లుక్,
ఆ అమ్మాయా కనకమహాలక్ష్మి మన కస్టమరే.
వరదరాజు గారు, మీ బాబు గారికి డ్రైవింగ్ కొత్త?
అబ్బే అదే లేదు, చీరలు కొందామని.
అరే అది చెప్పరేంటండి? ఏ చీరలు తీసుకుంటారు బాబు?
చాలా పూరు, అంచేత నేను చీర ఇవ్వాలనుకున్నమ్మా ఎలా ఉంటుందో చెప్తాను, నువ్వే సెలెక్ట్ చేసి పెట్టు.
సరే, అమ్మ ఏ రంగు బాబు?
ఎర్రగా ఉంటుంది, ఎత్తు 5 అడుగుల 8 అంగుళాలు, లక్క పిడతలాంటి నోరు, నాగుబాము లాంటి నడుము, వయస్సు.
అర్థమైంది బాబు. చూడండి, మీరు కోరుకున్న అమ్మాయికి చీర ఇవ్వండి, బాగుంటుంది. 150 రూపాయలు.
ఇదిగో
చీర తీసుకోండి బాబు.
నువ్వే ఉంచుకో, నీకోసమే కొన్నాను.
అదేంటండి, మీరు నాకు చీర ఇవ్వటం ఏంటి?
ఏ, నేను ఇవ్వకూడదా?
ఇవ్వచ్చు బాబు, ఒక అన్న చెల్లికి ఇచ్చినట్టిస్తే ఏ తప్పు లేదు.
ఏమిటి ఖబర్దార్, ఏమిటి who who అంటూ పిచ్చి కూతలు కూస్తున్నావు?
అయ్యో, గుడ్డలేమో తడిచిపోయాయి, గుండెలో గుబులు పుడుతుంది.
నేను మంచి సలహా చెప్పనా?
ఏమిటిది?
ముందా గుడ్లు ఇప్పి పారే.
ఏమిటా పాడు మాటలు?
ఏం లేదు, ఆ తడి బట్టలు ఇప్పేసి ఇందులో ఏదో ఒక చీర కట్టుకో.
ఏం చీర కట్టుకోను?
ముందు విప్పేయి. కంచి, ధర్మవరం, ఫారిన్ నైలెక్స్, ఏమి చీరలు, చీరల్లో ఏమి అందాలు.
ఏమండి, ఏమిటండి?
ఏమీ లేదు, నేను చూసిన ఫ్యాషన్ పీరియడ్లో నువ్వు ఈ చీరలో లేవే.
బాగలేదా?
బాగలేకే, నువ్వు కట్టుకుంటే ఏ చీరకైనా అందం వచ్చేస్తుంది.
తప్పుకో, బ్రేక్ లేదు, బ్రేక్ లేదు, తప్పుకో. అయ్యో, ఏమయ్యా దెబ్బలు ఏమైనా తగిలాయా? నేను చెప్తూనే ఉన్నాను బ్రేకులు లేవని, నా మాట వినిపించుకోలేదు.
ఎవరారు?
ఈ ఊళ్ళో గ్రామ సేవకు ఉందట, ఎక్కడుంటుందో మీకు తెలుసా?
చెబుతాను కానరా, మీరెవర్రా?
నేను అమ్మాయి తోడుకోడాలండి, చిచి పింతండ్రినండి, ఇతను బావ.
బుద్ధి ఉందంట్రా మీకు? ఆ ఆడపిల్లని ఒంటరిగా పొరుగుళ్ళో వదిలిపెడతారంట్రా?
తప్పు ఒప్పుకుని చెంపలు వేసుకుందామనే వచ్చామండి.
ఆట అన్నారు, బాగుంది. ఇదిగా ఆ ఇంట్లో ఉంది.
తమరు ఇంకా రెస్ట్ తీసుకోండి.
పారా దొంగ సన్నాసులారా, వరసలు కలుపుకున్నంత మాత్రాన నేను గ్రహించలేను అనుకున్నారైతే.
ఎవరండి మీరు?
ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరు లేరా అమ్మా?
లేరండి, నేనొక్కదాన్నే.
ఎండన పడి వచ్చాం, కొంచెం మంచినీళ్ళు ఇస్తారా?
గోపగలు కొట్టిందంటే డబ్బు దగ్గర పేచి వచ్చిందనమాట.